హాయ్ అండి అందరికీ, welcome back to V M Rayalaseema mother's food vlogs. ఈరోజు నేను యమ్మీ స్వీట్ పూరి రెసిపీని తయారు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి. ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ రెసిపీని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అదిరిపోతుంది. స్వీట్ పూరికి ముందుగా టూ గ్లాసెస్ గోధుమ పిండిని జల్లించుకోవాలి. ఇప్పుడు అందులోనే కొంచెం సాల్ట్, టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా ముద్దలా చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా పిండిని కలుపుకొని ఒక కవర్లో టెన్ మినిట్స్ నాననివ్వాలి. ఈలోపు స్వీట్ పూరికి షుగర్ సిరప్ తయారు చేసుకుందాం. ఒక పెద్ద బౌల్లో one and half glass sugar వేసి టూ గ్లాసెస్ వాటర్ వేసి స్టవ్ ఆన్ చేసి చక్కెర అంతా కరిగేంత వరకు కలుపుకోవాలి. కొంచెం ఒక్క తీగ పాకం వచ్చేంత వరకు ఉంచి పక్కన చల్లార్చుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన పిండి ముద్దని ఇలా చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. తర్వాత ఈ బాల్స్ని ఇలా చిన్న సైజులో రోల్ చేసుకొని ట్రయాంగిల్ షేప్లో మడతపెట్టి మళ్ళీ కార్నర్స్ని బాగా రోల్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ప్యాన్లో ఆయిల్ పెట్టి హీట్ అయ్యాక రోల్ చేసిన పూరీలని ఒక్కోటి వేసి ఇలా పొంగేలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ బ్రౌనిష్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసిన పూరీలన్నిటినీ తయారు చేసుకున్న సిరప్లో వేసి పూరీలకు సిరప్ పట్టేలా అటు ఇటు తిప్పి పక్కకు తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, tasty tasty and yummy sweet puri recipe ready. వీటిపైన బాదంతో గార్నిష్ చేశాను. సో సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మా కామెంట్స్లో షేర్ చేయండి. మీ రెసిపీ పిక్ని మా ఇన్స్టాకి షేర్ చేయండి. Thank you for supporting us.